నమస్తే, నేను మీ doctor M R S Suryanarayana Reddy, director, Vishwa Vishwani institutions admissions విభాగం. ఇవాళ ఇంటర్మీడియట్ సీజన్స్ ఏదైతే అయిపోయినటువంటి తరుణంలో పేరెంట్స్ అందరూ కూడా ఒకే ఒక కోర్సు వైపున, బీటెక్ అనేటువంటి కోర్సు వైపున చాలామంది ముందుకెళ్తున్నారు. దేశవ్యాప్తంగా కూడా గత నాలుగు ఐదు సంవత్సరాల మీరు డేటా పరిశీలిస్తే ఎనభై శాతం నుంచి తొంభై శాతం మంది విద్యార్థులు ఒకే ఒక కోర్సు, అది కూడా బీటెక్, అందులో కూడా మళ్ళీ కంప్యూటర్ సైన్స్ అనేటువంటి ఒకే ఒక రంగం వైపు వెళ్తున్నటువంటి తరుణంలో ఒక డైరెక్టర్ అడ్మిషన్స్గా నేను ఇచ్చేటువంటి ఒక సలహా, TELANGANA VIDYA SAMITI ఆధ్వర్యంలో పిల్లలకి ఇచ్చేటువంటి ఒక చిన్న సూచన ఏంటంటే, నాలుగైదు సంవత్సరాలుగా మీరు ఎంప్లాయ్మెంట్ పర్సంటేజ్ ఎంత ఉంది, ఎంతమందికి ఉద్యోగాలు వచ్చాయి, ఉద్యోగాలు వచ్చినటువంటి పిల్లలు ఎంతమంది ఉద్యోగాలు నిజంగా చేస్తున్నారో లేనటువంటిది పరిశీలన చేసుకొని ఆయా కళాశాలకు వెళ్ళి క్యాంపస్ ప్లేస్మెంట్స్ వాళ్ళు ఇచ్చేటువంటి నెంబర్లు కాకుండా ఎంతమంది నిజంగా కంపెనీస్కి వెళ్తున్నారో అనేటువంటి ఇన్ఫర్మేషన్ చూసుకుని వెళ్ళండి. అది మొదటి పాయింట్. రెండో పాయింట్ వచ్చేసేసి, తెలుగు రాష్ట్రాల్లో ఒకలాంటి మానియా, ఒకలాంటి రకంగా చెప్పాలంటే పిచ్చి పట్టుకుందని చెప్పొచ్చు, కంప్యూటర్ సైన్స్ పిచ్చి. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, లక్ష మంది ఎంసెట్ రాస్తే ఎనభై నాలుగు వేల మంది ఓన్లీ కంప్యూటర్ సైన్స్లో జాయిన్ అయిపోతున్నారు. మిగిలిన కోర్సులు కూడా బీటెక్లో చాలా మంచి కోర్సులు ఉన్నాయి. ఈసీఈ లాంటి కోర్సు ఉంది, ఇన్స్ట్రుమెంటేషన్ లాంటి కోర్సు, ట్రిపుల్ ఈ లాంటి course, petrol engineering, chemical engineering, biomedical engineering, ఇలాంటి అత్యద్భుతమైన మంచి కోర్సులు కూడా ఉన్నాయి. ఒక కంప్యూటర్ సైన్స్ మాత్రమే కాదు. అలాగే వారి యొక్క నాలుగు సంవత్సరాల తర్వాత వాళ్ళు నిజంగా సెటిల్ అవుతున్నారా లేదా అనేటువంటి చూసుకుంటే వాళ్ళల్లో ముఖ్యంగా decision making, analytical skills, problem solving skills, life skills అనేటువంటివి కొరవడుతున్నాయి. ఇలాంటి ఒక తరుణంలో bba లాంటి ఒక కోర్సు కూడా మార్కెట్లో ఉంది. విశ్వవిశ్వాని లాంటి ఒక మంచి బిజినెస్ స్కూల్లో, South India third largest business స్కూల్లో bba, ఈ బీబీఏలో మల్టీ డిసిప్లినరీ, ఇంటర్ డిసిప్లినరీ కాన్సెప్ట్స్తో పాటు కంప్యూటర్ సైన్స్ రిలేటెడ్ కాన్సెప్ట్స్ని కూడా చెప్పేటువంటి కళాశాలలు చాలా ఉన్నాయి ఈ హైదరాబాద్లో. అలాగా విశ్వవిశ్వాని దీంట్లో మొదటి వరుసలో ఉంటుంది. అయితే bba తీసుకుంటే ఏమవుతుంది, ఫ్యూచర్ ఉద్యోగాలు వస్తాయా అని అంటే, అట్లీస్ట్ బిజినెస్ మేనేజ్మెంట్ చదివితే పిల్లవాడికి కంపెనీస్ ఎలా పనిచేస్తాయి, హ్యూమన్స్ ఆర్గనైజేషన్స్ ఎలా ఉంటాయి, లేకపోతే కన్నా ఎలాంటి స్కిల్స్ మనకు అవసరం, ఎలాంటి స్కిల్స్ నేను నేర్చుకోవాలి అనేటువంటి ఒక ఉద్దేశము పిల్లవాడికి అలవడుతుంది. తర్వాత మూడు సంవత్సరాల తర్వాత వాడికి ఉద్యోగం పైన ఇంట్రెస్ట్ లేకపోతే కనీసము వాడు ఒక తన కాళ్ళ మీద తను నిలబడి సొంతంగా ఆయన ఒక చిన్న వ్యాపారం పెట్టుకోగలుగుతాడు. రీసెంట్గా మీరు గత ఐదారు రోజుల క్రితము పేపర్లో ఒక ఆర్టికల్ చూస్తే, జేఎన్టీయూ పరిధిలో ఉన్నటువంటి కాలేజీలలో ఫస్ట్ ఇయర్ పిల్లలు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ పిల్లలు ఫెయిల్ అయ్యారు మ్యాథమెటిక్స్లో. Seventy five percent, only twenty five percent మాత్రమే పాస్ పర్సెంటేజ్ ఉంది. ఎందుకు అంటే పిల్లలకి వారికి కావాల్సింది ఏమో తల్లిదండ్రులు ఇవ్వడం లేదు. తల్లిదండ్రులు ఎంతసేపు ఉన్నా చైతన్య, నారాయణ, ఇంకొక ఎక్స్ కాలేజీలోకి వెళ్ళేసి మా వాడు ఐఐటి, జేఈ లేకపోతే ఎంసెట్, నాకు ఈ ర్యాంకు ఆ ర్యాంక్ అంటున్నారే కానీ నిజంగా వాడికి ఎలాంటి కాంపిటెన్సీస్ ఉన్నాయి, ఎలాంటి స్కిల్స్ ఉన్నాయి, ఆ స్కిల్స్ తగ్గట్టుగా మా వాడి నేను కరెక్ట్ కాలేజీలో జాయిన్ చేస్తున్నా అనేటువంటిది బేరీజు వేసుకోవట్లేదు. దయచేసి నేను చెప్పేది ఏంటంటే మీ పిల్లవానికి సైకోమెట్రిక్ అనాలిసిస్ టెస్ట్ చేయించండి, బిహేవియరల్ టెస్ట్ చేయించండి, వాటిలో వచ్చిన రిజల్ట్స్ కనుక్కోండి, మీ పిల్లవాడి ఇంట్రెస్ట్ అడగండి, దాన్ని బేస్ చేసుకుని ఒక మేనేజ్మెంట్ రంగం వైపు, ఒక ఇంజనీరింగ్ రంగం వైపు, ఒక లా వైపు, ఒక డెంటల్ వైపు ఇలాంటి రంగాల్ని మీరు ఎంచుకోండి. అంతేగాని అదేదో మూస పద్ధతిలో ఒకటే కోర్సు, ఆ కోర్సు లేకపోతే జీవితం లేదు అన్నట్టుగా దయచేసి జాయిన్ జాయిన్ అవ్వద్దండి. అలాగే TELANGANA VIDYA SAMITI వాళ్ళు గత నాలుగైదు సంవత్సరాలుగా ఎడ్యుకేషన్ ఫేర్స్ కండక్ట్ చేస్తూ ఇలాంటి తల్లిదండ్రులకు కానీ విద్యార్థులకు కానీ మంచిగా ఈ కాలేజ్ బాగుంటుంది, లేకపోతే ఈ కాలేజీలో ఎలాంటి వసతులు ఉంటాయి అనేటువంటి ఒక మంచి చక్కనటువంటి ఇన్ఫర్మేషన్ TELANGANA VIDYA SAMITI Tarak Goud ఆధ్వర్యంలో చాలా మంచిగా చేస్తున్నారు. దానికి ఈ సంవత్సరం కూడా వాళ్ళు Telangana's biggest education fair Shilparamam ఉప్పల్లో చేస్తున్నారు. మే పదిహేడు పద్దెనిమిదవ తేదీన అందరూ ఈ యొక్క ఎడ్యుకేషన్ ఫెయిర్కు మీరు అటెండ్ అయ్యి మీ యొక్క ఏదైతే సందేహాలు ఉంటాయో తారక్ గౌడ్ గారి ఆధ్వర్యంలో మీరు నివృత్తి చేసుకొని ఆయా కళాశాలకు సంబంధించినటువంటి డైరెక్టర్లు, అడ్మిషన్స్ చేసేటువంటి వాళ్ళు, చైర్మన్స్, ప్లేస్మెంట్ ఆఫీసర్స్ అందరూ కూడా అక్కడ ఉంటారు. కాబట్టి మీకు మాట్లాడేటువంటి అవకాశం, అద్భుతమైన అవకాశం విద్యా సమితి వాళ్ళు ఇస్తున్నారు. ఈ సందర్భంగా తారక్ గౌడ్ను అభినందిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.